Hi, good evening. చక్కగా విరబూసి ఎంత ముద్దుగా గాలికి అట్లా అట్లా ఊగుతూ చూడడానికి మనసుకు ఎంత హాయిగా ఉందో చూడండి. చక్కటి పసుపు గులాబీ చక్కగా అన్ని పెటల్స్ విచ్చుకొని ముద్దుగా పూస్తా అసలు చూపు పక్కకి తిప్పుకోలేనంత అందంగా ఉన్నాయండి ఈ ఫ్లవర్స్. నాకైతే అసలు ఎంత సంతోషం అనిపించిందో ఇది చూడంగానే. ముందు చిన్నగా మొక్క దీన్ని అలాగా కాపాడుతూ కాపాడుతూ పెంచి ఇదిగోండి ఇట్లాగా ఫ్లవర్స్ వచ్చినాయి. కొయ్యాలంటే మనసు ఒప్పలేదు అసలు, కానీ మళ్ళీ మనం ఇంకా ఎక్కువ ఫ్లవర్స్ కావాలంటే కొయ్యక తప్పదు కదా. కత్తి కష్టం మీద కోసాను ఈ ఫ్లవర్స్. మీకు నచ్చుతాయి అనుకుంటున్నా. నచ్చితే నా ఫ్లవర్స్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.